నా పేరు వెంకట సుబ్బయ్య, మా చౌదరాపల్లి, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా. పుత్తా టైలర్స్లో మేము వడ్లు తీసుకున్నాము, నకిలీ వడ్లు తీసుకున్నాము. ఈ వడ్లు నాటిన 10 రోజుల నుంచే ఇండ్లు వచ్చేస్తున్నాయి. అడిగితే వాళ్ళు రెస్పాండ్ కావడం లేదు. దీని గురించి అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.
బ్రహ్మంగారి మఠం మండలం. నేను 6 ఎకరాలు ఈ వరి రకం RNR విత్తనం పుత్తా ట్రేడర్స్ నుంచి కొనుక్కొని చేసినాను. నాటిన 15 రోజులకే ఎన్నొచ్చింది. వాళ్ళని అడిగితే పిలకలు అవి వచ్చి ఎండిపోతాయి అన్నారు, పిలకలు మంచిగా వస్తాయన్నారు. పిలకలు కూడా పూర్తిగా ఎన్నొచ్చినాయి. దాదాపు ఎకరానికి 35,000 రూపాయలు మేము ఖర్చు పెట్టినాము. సో ఇది ఏ ఏ రకంగా మేము దీన్ని సాగు చేయాలనేది మాకు అర్థం కావట్లేదు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ చర్యలు తీసుకోవట్లేదు, కనీసం పలకట్లేదు. కనీసం ఇప్పటికైనా వచ్చి దీని మీద తగు చర్యలు తీసుకొని రైతులకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే చౌదరపల్లి గ్రామంలో దాదాపు 120 ఎకరాలు ఇదే ట్రేడర్స్ దగ్గర విత్తనాలు తీసుకుని వచ్చి నాటినారు. వాళ్ళందరి బాధ ఇదొక్కటే జరిగిపోతుంది. సో ప్రభుత్వం వచ్చి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని రైతులకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఉన్నాయో అన్ని పిల్లలకు ఎండొచ్చా? ఇంక ఇదేం వరిగా అవుతుంది చెప్పండి? ఇది ప్రతి ఒక్క చిన్న పిలకకు ఎండొచ్చా, ఇంకేమొస్తుంది?
ఉండండి అట్లా.
అది పిచ్చేది యాడ తెచ్చిండు, దెబ్బ కట్టి బాగుండదు. పద్యాలు తెచ్చిండు.
దీంట్లో చూడు, చిన్నది గెలుపు వచ్చేప్పుడు ఇది.
గెలుపు వచ్చి ఎల్లుడు అంతా.
పిలకలు వచ్చాయి అంటాండు.
యాడ పిలకలు వచ్చాడు వచ్చాడు.
గిట్టొచ్చాయి పిలకలు.
ఎన్ని రోజులైంది చెప్పండి?
నెలన్నర కాదు, 40 రోజులు పైన అయిందా?
నారు 30 రోజులు, నాటి 40 రోజులు.
ఎప్పటి నుంచి ఎండ వచ్చింది అది కూడా చెప్పండి.
నాటిన 10 రోజుల నుంచే.
45 రోజుల నుంచి ఎండ వచ్చింది.
40 రోజుల నుంచి.
మొత్తం 45 రోజులు పంట, 6 ప్లస్ 15.
నాటిన 10, 12 రోజులకి.
అదే బా, మొత్తం 30 ముందు.
నా పేరు శివారెడ్డి, చౌదరివారిపల్లె గ్రామం. నేను కాజీపేటలో పుత్తా టెర్రస్లో 35 పొట్లాలు విత్తనాలు తెచ్చినాను. ఈ నకిలీ విత్తనాలు కావాలంటే నాటిన 10 రోజులకే మళ్ళ ఎండ్లు వస్తున్నాయి. వాళ్ళకి చెప్తే అవి మళ్ళీ పక్కన పిలకలు పెట్టి మళ్ళీ కాస్తాయని చెప్పిండ్రు. సతవ ఎక్కువ చల్లుకోమని చెప్పిండ్రు, గులిగిలు సతవ వేసుకోమని చెప్పిండ్రు. వేసుకున్నాం. అయినా కానీ వచ్చిన పిలక కూడా ఎంటమడే ఎన్ని వస్తుంది. దీనిపై అధికారులు ఎవరైనా ఏవో కానీ జేడీ కానీ వచ్చి ఇవి నకిలీ విత్తనాలా అసలు విత్తనాలని నిర్ధారించి ప్రభుత్వం ద్వారా ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మరి చౌదరారుపల్లి ఈ చుట్టుపక్కల గ్రామాల వారు కాజీపేట మండల హెడ్ క్వార్టర్లో ఉన్న పుత్తా ట్రేడర్స్ నుంచి RNR 15048 రకం వరి వంగడాలు తెచ్చి నారు పోసుకోవడం జరిగింది. మరి రైతులు మాకు వివరించడం ఏమంటే, నాటిన తర్వాత అనతి కాలంలోనే కొద్ది రోజులకే.